నాయన మరి యొక్క మరి చక్కటి గృహాన్ని మరి బిడ్డకు మీరు ఇచ్చారు నాయన. మరి ఇంకా మరి ఆ బిడ్డ జీవితంలో నాయన మరి మీరు అనేకమైనటువంటి గొప్ప కార్యాలు నాయన మరి చేయలాగున నాయన మరి మరి మేమైతే ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. మరి బిడ్డ కూడా నీవు చేసిన మరి మేలులను బట్టి ఎల్లవేళలా కూడా నిన్ను స్తుతిస్తూ నాయన నిన్ను మహిమపరుస్తూ నిన్ను ఆరాధిస్తూ మరి ఉండే భాగ్యాన్ని దయచేయండి.
అవును నాయన, వందనాలు తండ్రి, దయచేయండి,
మరి నాయన ఈ గృహాన్ని మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి.
దీవించండి, ఆశీర్వదించండి,
మరి ఈ గృహంలో జరిగే ప్రతి మరి కార్యక్రమాన్ని కూడా నాయన మీరు మీ యొక్క స్వాధీనంలో ఉంచుకోండి నాయన.
ఉంచుకోండి.
నా తండ్రి మరి ఇక్కడ చేరువచ్చిన నాయన మరి నాయన దైవజనులందరినీ కూడా దీవించండి. అలాగే ఇక్కడ ఉన్న బంధువర్గాన్ని, స్నేహితులను నాయన మరి ఆ పెద్దవారు ఆంటీని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అందరి మీద నీ దీవెనలు నిండారుగా కుమ్మరించండి. మరి ఈ కార్యక్రమాన్ని మీరు చక్కగా జరిపించారు అయా నాయన. అందరి బట్టి కూడా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం నాయన. నా దేవ మరి ఒక మారు మరి నాయన మరి మీనా మీనాన్ని మీరు దీవించండి. మరి ఆ బిడ్డ విషయంలో చేసినటువంటి నాయన మరి ఈ యొక్క కార్యాన్ని బట్టి నీకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ అయా ఇంకా అనేకమైన గొప్ప కార్యాలు ఆ బిడ్డ మరి చూడాలి అంటే ఇంకా నీ యందు మరింత భయభక్తులు కలిగి అయా మరి నీతో అంటు కట్టబడి నాయన మరింత ఫలించినట్లుగా సహాయాన్ని దయచేయమని నాయన బిడ్డ ప్రతి అవసరత నీ చిత్తంలో నెరవేర్చమని నజరేయుడైన యేసు నామమున వినయముతో వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి.
నెరవేర్చండి. ఆమేన్. తమ్ముడు.